HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా వాజేడు మండలం ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతమైనటువంటి కర్రెగుట్టలో 13 రోజులుగా కొనసాగుతున్న సెర్చ్ ఆపరేషన్ భాగంగా కర్రెగుట్టలలో 3000 మంది మావోయిస్టులు, అందులో మోస్ట్ వాంటెడ్ మడై హెడ్మా, బడే చుక్కారావు అలియాస్ దామోదర్ ఉన్నారని పక్క సమాచారంతో ఛత్తీస్గఢ్ పోలీసులు, తెలంగాణ పోలీసులు జాయింట్ ఆపరేషన్ లో భాగంగా 20,000 మంది పోలీస్ బలగాలతో డ్రోన్ కెమెరాల ద్వారా, హెలికాప్టర్ల ద్వారా dog squad, bomb disposal team, CRPF దళాలు మావోయిస్టుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఎండల తీవ్రత ఉన్నందున 13 రోజుల్లో 100కు పైగా భద్రతా సిబ్బంది సన్ స్ట్రోక్ కు గురయ్యారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి ఎండి హబీబ్ అందిస్తాడు. చెప్పండి హబీబ్.
ములుగు జిల్లా వాజేడు మండలం సరిహద్దుల్లో ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో ఆపరేషన్ ఖగార్ పేరుతో ఈ రోజుకు కర్రెగుట్టలపై 13వ రోజు కొనసాగుతున్న ఆపరేషన్కు కుంబింగ్కు అనుకూలంగా లేని పరిస్థితులు కనబడుతున్నాయి. జవాన్లకు పెను సవాల్గా మారిన ఆపరేషన్ హెలికాప్టర్లు, డ్రోన్లపైనే ఆధారపడుతున్న బలగాలు సేఫ్ జోన్లోకి మావోయిస్టులు వెళ్లారని పక్కా సమాచారం. హెలికాప్టర్ల నుండి బలగాలు దాడి, కర్రెగుట్టలపై బేస్ క్యాంపులు ఏర్పాటు బలగాలు యత్నం పడుతున్నాయి. ఎండ తీవ్రత దృష్ట్యా సన్ స్ట్రోక్కు గురవుతున్న భద్రతా బలగాలు. భారీ బాంబుల మోతతో కర్రెగుట్టలు దద్దరిల్లుతున్నాయి. దండకారణ్యంలోకి ఆదివాసులు గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నాయి. ఆపరేషన్ ఖగార్ ఆదివాసులు అస్తిత్వానికి ప్రమాదంగా మారింది. వెంటనే ఆపరేషన్ ఖగార్ నిలిపివేయాలంటున్న ఆదివాసీ సంఘాలు, ప్రజలు. కర్రెగుట్టలపై బాంబు స్క్వాడ్ 13 రోజులుగా కొనసాగుతున్న search operation dog squad, bomb disposal team, CRPF భద్రతా బలగాలు మావోయిస్టుల కోసం గాలింపులు చర్యలు చేపడుతున్నారు. ఎండలు తీవ్రత దృష్ట్యా 13 రోజుల్లో 100కు పైగా భద్రతా సిబ్బంది సన్స్ట్రోక్కు గురయ్యి నిన్న ఇద్దరు వెంకటాపురం భద్రతా సిబ్బందికి వెంకటాపురంలోని ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. అందులో ఒకరికి గుండె నొప్పి రావడంతో మెరుగైన చికిత్స కోసం వరంగల్కు తరలించారు. మావోయిస్టులు వందలాది బంకర్లు కర్రెగుట్టలపై ఉన్నట్లు నిర్ధారించుకున్న భద్రతా సిబ్బంది బంకర్లలో మావోయిస్టులు ఉన్నట్లుగా నిర్ధారణకి వచ్చిన అధికారులు భద్రతా బలగాలు ఆదివాసుల ఆధీనంలోకి డోబి గుట్టలు, నీలం సహి గుండలు రెండు గుట్టలపైన స్వాధీనం చేసుకున్నారు. రెండు గుట్టలపై రెండు బేస్ క్యాంపులు, ఆలుబాక వద్ద ఒక బేస్ క్యాంపు ఏర్పాటు చేసిన భద్రతా దళాలు డ్రోన్ల ద్వారా పర్యవేక్షిస్తున్న అందుకు సిగ్నల్స్ కోసం కొన్ని తాత్కాలిక టవర్లను కూడా ఏర్పాటు చేశారు. భద్రతా సిబ్బంది ముఖ్యంగా operation Kagar guerrilla most wanted Madai Hidma మరియు తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి బడే చొక్కారావు అలియాస్ దామోదర్ కర్రెగుట్టలపై సుమారు 3000 మంది మావోయిస్టులతో ఉన్నట్లు పక్కా సమాచారం మేరకు భద్రతా బలగాలు సుమారు 20,000 మందితో కర్రెగుట్ట ఆపరేషన్ కగార్ చేపట్టారు. కర్రెగుట్టలపై ఆపరేషన్ కగార్ నిలిపివేయాలని మంత్రి సీతక్క కూడా ఆదేశించారు. కూడా కేంద్రం ససేమిరా అంటున్నారు. మరియు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఆపరేషన్ కగార్ ఆపేయండి, మావోయిస్టులు చర్చలకు సిద్ధమంటున్నారు కదా, మీరు కూడా చర్చలకు రాండి, ఎందుకు రావడం లేదు? వందలాది మంది ఆదివాసులు ఎన్కౌంటర్లు చేసి చంపుతున్నారు, మావోయిస్టులు చర్చలకు వస్తామంటున్నారు. ఆపరేషన్ కగార్ వెంటనే ఆపేయాలని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కేంద్రానికి సవాల్గా గట్టిగా సవాల్ విసిరారు. కానీ కేంద్రం మాత్రం మేము చర్చలకు రాము, మీరు లొంగిపోతే లొంగిపోండి, లేకుంటే చచ్చిపోండి అని వారు కూడా సవాల్ విసిరారు. ముఖ్యంగా చెప్పాలంటే కేంద్ర మంత్రి అమిత్ షా చెప్పినట్లు 2026 నాటికి మావోయిస్టులు లేకుండా అంతం చేస్తానని చెప్పినట్లే జరుగుతుంది.
ए, पेकुरे। मुकेश। चलो, फटाफट बांधो बोल रहा हूँ। नंबर मिल दिला। भेजना। तो नंबर।